Hi hello friends, welcome back to our channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? సో ఈరోజు వీడియో వచ్చేసరికి అమ్మ అయితే మిల్ మేకరు జీడిపప్పు మసాలా కర్రీ అయితే ప్రిపేర్ చేస్తారంట. అమ్మ ఎలా ఉండాలో చూపించేద్దామా?
చూపించేద్దాం రండి.
ఓకే, స్టార్ట్ చేసే అమ్మ.
ముందుగా స్టవ్ వెలిగించుకుని
ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకుని అందులోకి సరిపడగా ఆయిల్ పోసుకోవాలండి. కొంచెం ఆయిల్ వేడైన తర్వాత మసాలా సరుకులన్నీ కొంచెం వెయ్యమ్మ.
జాజాకు, దాల్చిన చెక్క, లాలిక్కాయలు,
ఒక రెండు లాలిక్కాయలు, కొంచెం ఒక స్పూన్ దాకా జీలకర్ర.
జీలకర్ర.
మసాలా సరుకులన్నీ కూడా అలా వేయించుకోవాలండి. అవి వేగిన తర్వాత కొంచెం కరివేపాకును వేసుకోవాలి. కరివేపాకు మా మా ఇంటి దగ్గర ఉన్న చెట్టు అన్నమాట. కరివేపాకు వేసుకున్న తర్వాత రెండు పచ్చిమిర్చిని కూడా అలా సన్నగా చీరుకొని వేసుకోవాలి. ముందుగా సన్ ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలను కూడా అందులోకి వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు బాగా వేగాలండి, బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం బాగా కలుపుకొని మూత వేసుకుని ఒక టూ త్రీ మినిట్స్ పాటు మగ్గనివ్వాలి. మగ్గేంత మగ్గే లోపల మనం ముందుగా మసాలాను అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. అందులోకి ఒక స్పూన్ దాకా ధనియాలు, జీలకర్ర, రెండు యాలక్కాయలు, అలాగే రెండు లవంగ మొగ్గలు, ఒక దాల్చిన చెక్క, ఎండు కొబ్బరి వేసుకుని మెత్తగా పౌడర్లా మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా పౌడర్లాగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదండి, అలా పౌడర్లాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు అందులోకి ఒక హాఫ్ టమాటా ముక్కనైతే ఇలా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే ఒక వన్ స్పూన్ దాకా పెరుగును కూడా వేసుకుని ఫైన్ పేస్ట్ లాగా పేస్ట్ గ్రైండ్ చేసుకోవాలి. టమాటాలు వేసుకున్న తర్వాత అందులోకి వన్ స్పూన్ దాకా పెరుగును వేసుకుని ఒకసారి మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి. మొత్తం కూడా ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలండి. ఫైన్ పేస్ట్ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఒకసారి ఆనియన్ ముక్కలు అయితే చూద్దాం.
అమ్మ వేగిపోయినాయా?
కొంచెం కొంచెం
ఇంకొంచెం వేగాలండి.
ఉల్లిపాయలు అయితే వేగిపోయింది.
చూసారు కదండి, ఉల్లిపాయ ముక్కలు అయితే వేగిపోయినాయి అన్నమాట. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేయించుకున్న తర్వాత అందులోకి వన్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయినంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయ పేస్ట్ వేగిపోయిన తర్వాత అందులోకి పావు స్పూన్ దాకా పసుపును వేసుకోవాలి. అందులోకి టేస్ట్కి సరిపడినంత సాల్ట్ని కూడా వేసుకోవాలి. అలాగే కారం. ఓకే, ఇప్పుడు మొత్తం కూడా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. అలా మొత్తం ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత మనం ముందుగా మసాలా పేస్ట్ని అయితే రెడీ చేసుకున్నాం కదండి, అదైతే ఇప్పుడు ఇందులోకి వేసుకోవాలి. ఫైన్ పేస్ట్ మొత్తం మసాలా పేస్ట్ కూడా మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని ఉంచుకోవాలి. ఆయిల్ పైకి వచ్చేంత వరకు కూడా మసాలా పేస్ట్ని ఉడికించుకోవాలి. ముందుగా మనం కర్రీకి ముందుగానే వేడి నీళ్ళలో మిల్ మేకర్ని అయితే నానబెట్టుకుని, ఒక వేడి నీళ్ళలో నానబెట్టుకోవాల్సిన లేదు, జస్ట్ అలా వేసి అలా తీసేసి మళ్ళీ వెంటనే కూల్ వాటర్తో వాష్ చేసుకుని పక్కన ఉంచుకోవాలి మిల్ మేకర్. జీడిపప్పు కూడా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు గోరువెచ్చని నీళ్ళలో నానబెట్టుకుని ఉంచుకోవాలి.
నూనె చూసారా ఎలా వచ్చిందో?
చూసారు కదండి, మసాలా పేస్ట్ మొత్తం వేగిపోయిన తర్వాత అలా ఆయిల్ అయితే పైకి వచ్చేస్తుంది అన్నమాట. ఒకసారి మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకుని ఇప్పుడు అందులోకి మనం ముందుగా నానబెట్టుకున్న మిల్ మేకర్ని అయితే వేసుకోవాలి. అందులోకి వేసుకోవాలి. ఒకసారి మొత్తం కూడా మసాలా పేస్ట్ మొత్తం కూడా పట్టేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మా మిల్ మేకరు చపాతీస్లో కానీ రోటీలోకి రైస్లోకి అన్నిటిలోకి బాగుంటుంది.
ఎందులోకైనా బాగుంటుంది.
కానీ గుమగుమలాడే స్మెల్ భలే వస్తుంది మసాలా పేస్ట్.
మటన్ కర్రీ కన్నా ఎక్కువ టేస్టీగా ఉంటుంది.
Milmekar kaju curry. అలా ఒకసారి మనం బాగా కలుపుకున్న తర్వాత ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని పోసుకోవాలి. ఎందుకంటే గ్రేవీ ఉండాలి కదండి. సో గ్రేవీ గురించి అని మనం అయితే వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు అందులోకి కొత్తిమీరని కూడా యాడ్ చేసేసుకుని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు, మరి అంత అవసరం లేదు, ఫైవ్ మినిట్స్ వరకు మూత పెట్టేసి ఉడికించుకోవాలి. గ్రేవీ దగ్గరికి వచ్చేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుందండి. గ్రేవీ అయితే దగ్గరికి అయితే వచ్చేసింది. అమ్మ ఇంకా ఉడికిపోయినట్టేనా? ఇంకొంచెం ఉడకాలా?
కొంచెం
ఇంకొంచెం ఉడకాలి.
ఒక ఫైవ్ మినిట్స్ కొంచెం దగ్గరికి వస్తే బాగుంటుంది.
ఉడికిపోయిందా అమ్మ? గ్రేవీ దగ్గరికి వచ్చేసిందా?
ఉడికిపోయింది. బాగా చూసి
చూపించేద్దామా? వావ్, గ్రేవీ అయితే దగ్గరకు వచ్చేసింది, చూసారు కదండి. సో ఇంకా కర్రీ అయితే రెడీ అయిపోయినట్టే. చూస్తేనే సూపర్ ఉంది కదండి.
స్టవ్ ఆఫ్ చేసేసుకుని కొంచెం కొత్తిమీర చల్లుకుని
సర్వ్ చేసేసుకోండి.
సర్వ్ చేసేసుకోవడం.
అంతేనండి. చూసారు కదా, చాలా ఈజీగా తక్కువ టైంలో జీడిపప్పు అలాగే మిల్మేకర్ మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయింది. సో తప్పకుండా మీరు కూడా ఈ ప్రాసెస్లో అయితే ట్రై చేయండి. కర్రీ అయితే సూపర్ ఉంటుంది. ఈ కర్రీ రైస్లో కానీ చపాతీ దేంట్లోకైనా సరే సూపర్ టేస్టీగా ఉంటుంది.
రోటీలోకి.
రోటీలో కూడా సూపర్ ఉంటుంది. సో చూసారు కదండి, తక్కువ టైంలో ఈజీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు అసలే స్కూల్స్ టైం కదా, లంచ్ బాక్స్లోకి ఈజీగా ప్రిపేర్ చేసి పెట్టుకోవచ్చు. సో ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. బాయ్.